హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం, అంతేకాకుండా ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో సో వాళ్ళ కోసం మంచి Good News అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో పోస్ట్ ఆఫీస్ నుంచి మహిళల కోసం మంచి స్కీమ్ అయితే రావడం జరిగింది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎవరు అప్లై చేసుకోవచ్చు, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ స్కీమ్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే 5 ఇయర్స్లో మనం ఎంతైతే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో ఆ అమౌంట్కి అయితే డబుల్ అమౌంట్ మనం పొందొచ్చండి. సో ఇంతకీ ఆ స్కీమ్ నేమ్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పోస్ట్ ఆఫీస్ అనగానే మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే ఉంటుంది కదా అండి. సో ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ ఏంటి అనేది చూసేద్దాము. సో పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి టైమ్ డిపాజిట్ స్కీమ్ అండి. ఇందుట్లో మనము 1 year, 2 year, 3 year, 5 years tenure అయితే ఉంటుంది. సో మనం నచ్చిన టెన్యూర్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ వన్స్ మనం టెన్యూర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ టెన్యూర్ కంప్లీట్ అయిన తర్వాతనే మనం అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఒకసారి చూసేద్దాము. సో మనకు 1 ఇయర్ టెన్యూర్కి వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ అయితే 6.9% అయితే ఉంది. అదే 2 ఇయర్స్ అయితే 7% ఉంది. 3 ఇయర్స్కి కూడా మనకు 7% అయితే ఉందండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా 5 ఇయర్స్ చూసుకున్నట్లయితే 7.5% అయితే మనకు ఉంది. ఇందుట్లో మనకు ట్యాక్స్ మినహాయింపు కూడా ఉంటుంది. సో ఇదొక ఇంత బెనిఫిట్ అని అనుకోవాలి. సో ప్రతి 3 మంత్స్కి అయితే ఇంట్రెస్ట్ చేంజ్ అవుతూ వస్తుంది. కాకపోతే మనం ఎప్పుడైతే డిపాజిట్ చేస్తామో ఆ డిపాజిట్ చేసే టైంకి మనకి ఎంతైతే ఇంట్రెస్ట్ రేట్ వస్తుందో అది మాత్రమే మనకు క్యాలిక్యులేట్ అయితే అవుతుందండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు బెనిఫిట్గా మెయిన్గా మనకు మహిళలకు ఎందుకు అంటే ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో మనకు బ్యాంక్ ఎఫ్డీస్ ఏదైతే ఉంటుందో దానికంటే కూడా ఎక్కువ వడ్డీ అయితే పొందే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మనము ట్యాక్స్ మినహాయింపు చూసుకున్నట్లయితే 5 ఇయర్స్ ఎఫ్డి పైన మనకు అండర్ 80C section కింద వచ్చేసి 1.5 ల్యాక్స్ వరకు ట్యాక్స్ ప్రయోజనం కూడా ఉందండి. సో ఇది ఒక ఇంత మంచి బెనిఫిట్ అనుకోవాలి. సో చిన్న మొత్తాలతోటి మనం స్టార్ట్ అయితే చేయొచ్చు. మినిమం వచ్చేసి 1000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఎంతైనా చేసుకోవచ్చు అండి. సో అమ్మాయిల భవిష్యత్తు కోసం చాలా బెటర్గా ఉంటుంది. సో స్టడీస్ కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, కెరీర్ ప్లానింగ్ కానివ్వండి, సో అట్లాంటి వాటికైతే మనము చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. సో చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఎక్కువ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎవరైనా ఇండియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జాయింట్ అకౌంట్ కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో 18 ఇయర్స్ కంటే తక్కువ వయసు ఉంటే కానీ ఆ వాళ్ళ అమ్మాయి యొక్క పేరుతో మనం గార్డియన్గా తల్లిదండ్రులు కానివ్వండి, లేకపోతే ఎవరైనా గార్డియన్స్ కూడా మనము ఓపెన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. మరి ఇది వచ్చేసి మనం పోస్ట్ ఆఫీస్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అనగానే మనకు ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అయితే ఉంటుంది కదా, ఆ యాప్ ద్వారా వెళ్ళి కూడా మనము అప్లై చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అంటే మన దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ వద్దకు వెళ్ళేసి మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే కొన్ని అడుగుతారు, బేసిక్ డాక్యుమెంట్స్ అయితే. సో అప్లై చేసుకోండి. సో ఎవరైనా ఈ స్కీమ్ ఇంకా జాయిన్ కాకపోతే ప్రతి ఒక్కరైతే జాయిన్ అవ్వండి. మెయిన్గా మనకు ఇది ఎంతైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో దానికి డబుల్ పొందే అవకాశం ఉంటుంది కాబట్టి సో మహిళలకి కానివ్వండి, సో అమ్మాయిలకు కానివ్వండి, చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది.
So this is the information అండి. Hope you understand post office time deposit scheme. ఈ స్కీమ్ గురించి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కూడా ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఏదైనా డీటెయిల్స్ ఉన్నా కూడా మీకు క్లారిఫై అయితే చేస్తారు. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్.